భారతదేశంలో దివ్యాంగులకు అమలు చేస్తున్న 4% రిజర్వేషన్లను ప్రతి కేటగిరీలో సమాంతరంగా కాకుండా మొత్తం మీద 4% రిజర్వేషన్ దివ్యాంగులకు అమలయ్యే విధంగా చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుక్టా విజ్ఞప్తి చేశారు. ఈ నెల 9వ తేదీ గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో శ్రీ పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ నేతృత్వంలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ మీడియాతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ ట్రస్ట్కి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడ కూర్చుంటారు, మీరు అక్కడ కూర్చుంటారు.
మధుసూదన్ గారు, మిత్రులు ధనంజయ్ గారు, ధనంజయ్ జనచైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముందుగా ప్రొఫెసర్ రంగయ్య గారు మన ముఖ్య అతిథి సంతోష్ కుమార్ గారిని పరిచయం చేస్తారు.
In this journey where we aim at replacing the policies that exclude persons with disabilities with the policies of inclusion and ensuring full participation, and above all, perceiving persons with disabilities as an object of charity and passive community care should be replaced by a perception and policy framework which recognizes persons with disabilities as an asset rather than a liability, because the cost of exclusion is higher than the cost of inclusion. I would like to highlight certain recent issues that I would urge our open category. This needs to, and this is in violation of the judgments of the Honorable Apex Court and also in violation of the statutory scheme under the Act.
Horizontal.
Yes, they have clubbed it with horizontal and even vertical at times. So, it's a separate reservation. Supreme Court has very categorically held way back in a judgment dated 8/10/2013, they have very categorically said that this reservation cannot be linked with any other consideration. It is a separate reservation. And very recently, even in 2025, it has again been reiterated by the Supreme Court that persons with disabilities for the purposes of reservation form a separate class by itself.
So, we urge the political leadership to relook and make the provisions of that GOMS consistent with the law declared by the Supreme Court and in accordance with the statutory provisions and rules.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంధులు అనేక రంగాల్లో, అంధులతో పాటు వికలాంగులు అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో కృషి చేసి అత్యున్నత శిఖరాలని అందుకున్నారు. వారిలో ఒకరు సంతోష్ కుమార్ గారు. వారు ఈరోజు సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నారు. వారి కృషిని గుర్తించి పబ్బరాజు వెంకటేశ్వర గారు, రాజ్యలక్ష్మి గారి ట్రస్ట్ జాతీయ అవార్డుని ఇవ్వటం మంచి పరిణామం. రేపు ఉదయం 10 గంటలకు గుంటూరులోని రెవెన్యూ కళ్యాణ మండపంలో వారికి ఈ అవార్డుని ప్రదానం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేయవలసిందిగా మీడియా ప్రతినిధులందరికీ తెలియజేసుకుంటున్నాను. వారు చెప్పిన ప్రధాన అంశం, వారికి అందించిన 4% రిజర్వేషన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగించాలని, మరొక వైపున టెక్నాలజీ అభివృద్ధి కాని పరిస్థితుల్లో అంధులందరికీ మంచి కంప్యూటర్లు, సాఫ్ట్వేరు, హార్డ్వేరు ఇవన్నీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు టెక్నాలజీని ఉపయోగించి మీరే ఎగ్జామ్ రాయండి, మీకు ఎవరు సహాయకులు అవసరం లేదు అని చెప్పటం అంటే అంధుల్ని ఉద్యోగ అవకాశాల నుంచి దూరం చేసినట్టు అవుతుందని వారు భావిస్తున్నారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఈ సమస్యను అర్థం చేసుకొని పరిష్కారం చేయాలని కోరారు.
సంతోష్ కుమార్ గారు వారు ఏం చెప్తున్నారంటే, డిజేబుల్డ్ పర్సన్స్కి ఉన్నటువంటి 4% రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇటీవల కాలంలో సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వటం లేదు. వాటిని ఆ 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో వాటిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఉమెన్ రిజర్వేషన్స్తో క్లబ్ చేయడం వల్ల వీళ్ళకి అన్యాయం జరుగుతుందనేది దీన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉందని పొలిటికల్ లీడర్స్ని మీరు ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. మరొక ఇష్యూ ఏంటంటే, ఇంతకుముందు ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసేవాళ్ళు పరీక్షలు రాసేటప్పుడు హెల్పర్స్ సపోర్ట్ తీసుకునేవారు, వీరు చెప్తే హెల్పర్స్ రాసేవారు. కానీ ఇటీవల ఈ గైడ్లైన్స్లో మార్చారు. ఈ గైడ్లైన్స్ మార్చడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళు టెక్నాలజీని ఉపయోగించుకొని కంప్యూటర్ మీద వాళ్ళంతట వాళ్ళే స్వయంగా హెల్పర్ సపోర్ట్ లేకుండా ఎగ్జామ్స్ రాయాలని చెప్తున్నారు. కానీ వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, కంప్యూటర్ పరిజ్ఞానం కానీ, స్కిల్ కానీ లేకుండా అలా ఎలా రాయగలరు? ఇది ఓ రకంగా వాళ్ళని ఈ పరీక్ష నుంచి తప్పించే ప్రయత్నం అని చెప్తున్నారు. దీన్ని కూడా వారు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయో ఈ 4% రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి అందేలా చేయాలని వారు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఈ రెండు ప్రధానమైన సమస్యల్ని వారు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అందుల పట్ల ఉన్న అభిమానంతో లేదా అంధత్వం కలిగిన వారి పట్ల చూపుతున్న శ్రద్ధతో వారు చేస్తున్న కృషిని గౌరవించి ఈ అవార్డు ఇస్తున్నందుకు గాను ట్రస్ట్కి అభినందన తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సేవా సంస్థలు కూడా వారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.